అయిన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని చదువుకుందాం. మొదటి దినవృత్తాంతములు 14వ అధ్యాయము 10వ వచనం నుంచి 17 వరకు ధ్యానించుకుందాం. దావీదు మహారాజు ఇక్కడ ఉన్నాడు. ఫిలిస్తీన్లు దండెత్తి వచ్చారు. వచ్చినప్పుడు తన శక్తిని, తన సామర్థ్యాన్ని, తనకున్న సైన్యాన్ని వాడుకొనకుండా దేవుని సన్నిధికి వచ్చి విచారం చేసి, అయ్యా, ఫిలిస్తీన్లను తరుముదునా, వారిని నాకు అప్పగిస్తావా అని అడుగుతా ఉన్నాడు 10వ వచనంలో. ఫిలిష్తీయుల మీదికి నేను పోయిన ఎడల నీవు వారిని నా చేతికి అప్పగించుదువా అని దావీదు దేవుని యొద్ద విచారణ చేయగా, యెహోవా పొమ్ము, నేను వారిని చేతికి అప్పగించదని చెప్పాడు. ఎంత అద్భుతమో చూడండి. ఇక్కడ వెళ్ళాడు, తరిమాడు, పట్టుకున్నాడు, వాళ్ళని హతం చేశాడు, విజయాన్ని పొందుకున్నాడు, తిరిగి వచ్చిండు. కొంతకాలమైన తర్వాత మళ్ళీ ఫిలిస్తీన్లు దండెత్తి వచ్చారు. వచ్చిన తర్వాత మళ్ళీ అడుగుతున్నాడు దేవుణ్ణి, అయ్యా నేను మళ్ళీ వెళ్ళదనా, వారు నాకు అప్పగిస్తావు అన్నప్పుడు నీవు వెళ్ళొద్దు అని చెప్పాడు. చెప్పి ఒక కంబెలి చెట్టు కోసం చెప్పాడు. దాని చుట్టూ తిరుగు, దాని యొక్క చెట్ల కొమ్మలు, దాని చప్పుడు వింటున్నప్పుడు వారి మీద పడుము అని చెప్పాడు. ఆ తర్వాత నీకంటే ముందుగా దేవుడు బయలుదేరాడని వినుమని చెప్పాడు. దేవుడు నీకు ముందుగా బయలు వెళ్ళినాడని తెలుసుకోమని సెలవిచ్చెను. అద్భుతం. దేవుడు అతన్ని ఆపాడు. దేవుడు వెళ్ళి యుద్ధం చేస్తున్నాడు అక్కడ. కాబట్టి నీవు కూడా దావీదు వలె ఇలా విచారించి దేవుని సన్నిధిలో నీ సమస్యలు, బాధలు, కష్టాలు పోతున్నవని అడిగితే ఖచ్చితంగా పోతాయి. అవి దేవుడు అద్భుతం చేస్తాడు. 16వ వచనం, దేవుడు తనకు సెలవిచ్చిన ప్రకారం దావీదు చేయగా. చూసారా ఎంత అద్భుతమో చూడండి. దేవుడు సెలవిచ్చిన ప్రకారము దావీదు చేయగా. కాబట్టి నువ్వు అలా చేస్తే ఏం జరుగుతుందో చూద్దాం. దావీదు చేశాడు కాబట్టి దావీదు కీర్తి ఇశ్రాయేలీయుల ప్రదేశమంతటా ప్రసిద్ధి ఆయెను. యెహోవా అతని భయం అన్యజనులందరికీ కలగజేశాను. ప్రభుకు స్తుతి మహిమ కలుగునుగాక. ఆమేన్. మొట్టమొదటిది ఇక్కడ మనం చూస్తున్నప్పుడు ఏమంటున్నంటే, ఫస్ట్ కీర్తి, రెండోది ప్రసిద్ధి చేశాడు. అతని భయం అన్యజనులందరికీ కలగజేసినట్టుగా పరిశుద్ధమైన గ్రంథం చెప్తా ఉంది. మరి నువ్వు కూడా ఈ విధంగా దేవుని దగ్గర విచారించు. నీ సమస్యలు, నీ బాధలు, నీ కష్టాలు తొలగిపోతాయి. అనేకమైన దీవెనలు, ఆశీర్వాదాలు పొందుకుంటావు. దేవుడు మాటలు దీవించునుగాక. ఆమేన్. కన్న తండ్రి, నీకు స్తోత్రాలు. విన్న మాటలు దుష్టత్తుకుపోకుండా సహాయం చేయండి. మేము కూడా దావీదు వలె మీ వద్ద కూర్చొని ప్రార్థించే మనస్సు మాకు అనుగ్రహించుమని, కృతజ్ఞతలు చెల్లిస్తూ సమస్యలన్నీ దూరపరచుమని, మీ దీవెనలు అనుగ్రహించుమని కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వించునుగాక. Amen, amen, amen.